నమస్తే, welcome to NAVA YUVA RAITHU channel. This is Maruti Nandan. నేను మొదటి దఫా ఎరువులు అనేది వేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో మీకు వీడియో అనేది వివరించడం జరుగుతుంది. నేను జూన్ 27కి విత్తనం అనేది నాటుకోవడం జరిగింది. సో గత 15 రోజుల నుంచి కురుస్తున్న వర్ష ప్రభావం వల్ల మొదటి దఫా ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం నేను లేటుగా వేసుకోవడం అనేది జరుగుతుంది. అసలు నేను మొదటి దఫా ఎలాంటి ఎరువులు వేస్తున్నాను, ఏ బేస్ పైన నేను ఎరువులు ఎంచుకున్నాను, సో మొదటి దఫా ఎరువులు ఏం వేస్తున్నాను అనేది చాలా క్లియర్గా మీకు వివరించే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటికి 35 రోజుల పంట అని కూడా మనం చెప్పవచ్చు. సో నేను ఎంచుకున్న ఎరువులు చూసినట్లయితే 28 28 2 ఎకరాలకు కలిపి రెండు 28 28లు ఒక యూరియా బస్తా చొప్పున నేను ప్రాథమిక ఎరువులని ఎంచుకోవడం జరిగింది. ఎన్పికే కాంబినేషన్లో మొక్కకు ప్రాథమిక దశలో మనకు నత్రజనిను భాస్వరం రిక్వైర్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ 28 28ని ఎంచుకోవడం జరిగింది. యాక్చువల్గా డిఏపిను యూరియా వేద్దామని అనుకున్నాను, కాకపోతే నాకు దగ్గరలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాప్స్ కావచ్చు, మిగతా సొసైటీస్లో ఈ డిఏపి అనేది అందుబాటులో లేకపోవడం వల్ల కాంప్లెక్స్ ఎరువు అయినటువంటి 28 28ని ఎంచుకోవడం జరిగింది. ఇవి మన మొత్తం మొక్కకు కావలసినటువంటి 17 రకాల పోషకాలలో అన్ని సమగ్ర పోషకాలు కూడా ప్రాథమిక దశలో అందించాలన్న ఉద్దేశంతో అన్ని రకాల పోషకాలను నేను ఎంచుకోవడం అనేది జరిగింది. ఈ పత్తి పంటలో ప్రాథమికంగా మనకు నత్రజనిను భాస్వరం రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ప్రైమరీ న్యూట్రియంట్స్లో ఈ రెండింటిని ఎంచుకోవడం జరిగింది. అలాగే సెకండరీ న్యూట్రియంట్ అయినటువంటి సిఎంఎస్ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్కి సంబంధించి నేను క్యాల్బర్ అనేదాన్ని ఏరిస్ కంపెనీకి సంబంధించినటువంటి క్యాల్బర్ని ఎంచుకోవడం జరిగింది. దాంట్లో మనకు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, తర్వాత మాంగనీస్, తర్వాత పొటాషియం కూడా ఇందులో అందుబాటులో ఉండడం జరిగింది. కాబట్టి దాన్ని ద్వితీయ పోషకాలు అనేవి ఇందులో మనకు ఉండడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది. అలాగే తృతీయ పోషకాలకు సంబంధించి అగ్రోమిన్ సాయిల్ అని దీన్ని ఎంచుకోవడం జరిగింది. దీంట్లో మనకు అన్ని ఐరన్ కావచ్చు, బోరాన్, తర్వాత మెగ్నీషియం, మాంగనీస్, అన్ని రకాలటువంటి సూక్ష్మ పోషకాలు అనేది ఉండడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది. అంటే ఒక ప్రాథమిక దశలో మొక్కకు కావాల్సినటువంటి ప్రైమరీ న్యూట్రియంట్స్ కావచ్చు, సెకండరీ న్యూట్రియంట్స్ కావచ్చు, అలాగే థర్డ్ న్యూట్రియంట్స్ అయినటువంటి మూడు రకాలటువంటి న్యూట్రియంట్ని నేను ఎంచుకొని వేయడం జరుగుతుంది. ఇప్పుడు 2 ఎకరాలకు సంబంధించి మాత్రం రెండు 28 28 బ్యాగ్స్, అలాగే ఒక యూరియా బస్తా, ఈ మన క్యాల్బర్ అనేది 10 kgs, అలాగే అగ్రోమిన్ సాయిల్ అనేది 10 kg చొప్పున ఎంచుకోవడం జరిగింది. అలాగే వీటితో పాటు ప్రత్యేకంగా నేను ఎంచుకున్న చూసినట్లయితే మైకోర్ అనేటువంటి ధనుకా కంపెనీకి సంబంధించినటువంటి మైకోర్ బయో ఫెర్టిలైజర్స్ని కూడా వాడుకోవడం జరిగిందండి. దీంట్లో ఉండేది ఏంటంటే ఆర్బస్కులర్ మైకోరైజా ఫంగిసైడ్, ఇది బయో ఫెర్టిలైజర్గా మనకు చెప్పవచ్చు. ఇందులో అనేక సూక్ష్మ జీవులు అంటే ఫంగిసైడ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది మన పత్తి పంటలో వేరు వ్యవస్థ ఎక్కువగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఎక్కువ వేరు రావడం జరుగుతుంది. అలాగే వాతావరణ పరిస్థితులను ఒడిదొడుకులను తట్టుకునే విధంగా మొక్కను తయారు చేయడం, దాని యొక్క జీవక్రియను పెంపొందించే విధంగా రూపొందించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత చూసినట్లయితే ఇటు వాతావరణ పరిస్థితులు అయినటువంటి అధిక ఎండ కావచ్చు, లేకపోతే అధికంగా వర్షాలు కొట్టడం కావచ్చు, లేదా కరువు పరిస్థితులు ఎదురైనప్పుడు మొక్క అనేది సహజంగా తన జీవక్రియ కొనసాగే విధంగా అనేక ఒత్తిళ్లను ఒడిదొడుకులు తట్టుకొని మొక్క జీవక్రియ సక్రమంగా సాగే విధంగా ఈ మనకు ఈ మైకోరైజా అనేటువంటి శిలీంధ్రం బ్యాక్టీరియా అనేది మొక్క యొక్క వ్యవస్థను బాగుపరుస్తుందని చెప్పేసి దీన్ని కూడా వీటితో పాటు ఎంచుకోవడం జరిగింది. అలాగే ఇది ఇంకా మనకు చాలా రకాల బెనిఫిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వేరు వ్యవస్థ డెవలప్ చేయడంతో పాటు భూమిలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి పోషకాలను మొక్క స్వీకరించే విధంగా ఇది ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. మైకోరైజా ఫంగిసైడ్ అనేది ఖచ్చితంగా బయో ఫెర్టిలైజర్ని ఖచ్చితంగా ఉపయోగించండి. ఇది అన్ని రకాల కంపెనీలో మనకు అందుబాటులో ఉంది. ఇది ఫ్యూచర్ ప్రోడక్ట్ అని కూడా మనం చెప్పవచ్చు. ఓవరాల్గా మీకు వీడియో చెప్పే ఉద్దేశం ఏంటంటే సమగ్ర పోషక యాజమాన్యం చేపట్టాలనే ఉద్దేశంతో మాత్రమే మీకు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఎలా అంటే ఓన్లీ నత్రజని, భాస్వరంకి సంబంధించిన ఎరువులు మాత్రమే మొదటి తప్పుగా వేసుకుంటున్నారు. దాంతోపాటుగా మైక్రో న్యూట్రియంట్స్ కావచ్చు, తర్వాత ద్వితీయ పోషకాలు అయినటువంటి సిఎంఎస్ ఎరువులను కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. మనం వేసిన పోషకాలు కూడా సమగ్రంగా మొక్క స్వీకరించే విధంగా ఇలాంటి బయో ఫెర్టిలైజర్స్ కూడా వేసినట్లయితే మనకు 100% ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ చేపట్టిన వల్ల అవుతాం అనేది నా ఉద్దేశం. సో ఓవరాల్గా ఈ అగ్రోమిసైల్ అనేది 10 kgs, calibre అని చెప్పేసి 10 kgs, తర్వాత ఈ 28-20 అనేది ఒక 100 కేజీలు, అలాగే ఒక 50 కేజీల యూరియా అనేది ఓవరాల్గా మొక్కకు అందించడం జరుగుతుంది. అలాగే మీరు చూస్తూనే ఉన్నారు, వీడియోలో చూస్తూ ఉన్నారు, అండ్ మొక్క అనేది మొక్క పాదులు తవ్వి మందు వేసి పూడ్చడం అనేది జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే మనము 100% ఎఫెక్టివ్ ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ చేపట్టిన వాళ్ళు అవుతాం. అంటే ఇటు గాలికి కావచ్చు, వానకు కావచ్చు, ఇటు వాతావరణ పరిస్థితుల వల్ల ఎవాపరేట్ అయిపోయే అటువంటి అవకాశం ఉంది. ఒక 50% మాత్రమే ఇటు భూమిలో ఇటు మొక్కకు అందే అవకాశం ఉంది. మిగతా 50% అనేది వృధా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి పద్ధతి కనుక మనం పాటించినట్లయితే 100% ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ చేపట్టిన వాళ్ళం అవుతాం. యాక్చువల్గా నా ఉద్దేశం ఏంటంటే ఈ స్టార్టింగ్ దశ నుండి ఎండింగ్ దశ వరకు, మన లాస్ట్ ఈల్డింగ్ వచ్చే వరకు మనకు ఒక 2 ఎకరాలలో ప్రాజెక్ట్ వర్క్ అని నేను తీసుకుంటున్నాను. మనకి ఎంత దిగుబడి వచ్చింది ప్రాథమిక దశ నుంచి మొదలు పెడితే ఎండింగ్ వరకు మనం ఎలాంటి మందులు వేసుకున్నాం, తర్వాత ఎలాంటి మందులు పిచికారి చేసుకున్నాం, ఇది ఒక ప్రాజెక్ట్ వర్క్ లాగా నేను తీసుకొని ఈ సాగు అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ రూపంలో నీకు అందించడం జరుగుతుంది. సో కాబట్టి ఒక మంచి ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ ఏమైనా ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో నాకు ఎక్స్ప్రెస్ చేసుకున్నటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని మీకు నేనేం చేస్తున్నాను అనేది వివరించడం జరుగుతుంది. సో ఏదైనా కానీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you for watching. Thank you.